విష్ణువు యొక్క ఏడవ అవతారం రామావతారం. ఈ అవతారంలో భగవాన్ విష్ణువు మానవ రూపంలో ఆదర్శ పురుషుడిగా, మర్యాద పురుషోత్తముడిగా అవతరించారు. రాముడు ధర్మం, సత్యం, కర్తవ్యనిష్టకు ప్రతీకగా ప్రతి మనిషికి జీవన మార్గదర్శిగా నిలిచారు. అయోధ్యరాజు దశరథ మహారాజుకు కిరీటధారిగా జన్మించిన రాముడు పితృవాక్య పరిపాలన కోసం రాజ్యాన్ని వదిలి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసాన్ని స్వీకరించిన మహానుభావుడు. త్యాగం, సహనం, విధేయతకు ఆయన జీవితం గొప్ప ఉదాహరణ. వనవాస సమయంలో లంకాధిపతి అయిన రాక్షసరాజు రావణుడు సీతాదేవిని అపహరించగా అధర్మాన్ని అంతం చేయడానికి రాముడు వానరసేన సహాయంతో లంకపై మహాయుద్ధం చేసి రావణుడిని సంహరించాడు. ఈ అవతారం మనకు బోధించే మహాసత్యం ఒక్కటే: ధర్మమే మార్గం, సత్యమే బలం. ధర్మం కోసం ఎంతటి త్యాగమైనా చేయాల్సిందేనని రామావతారం మనకు తెలియజేస్తోంది. ఈ రామావతారం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే అధర్మాన్ని నాశనం చేయడం, ధర్మాన్ని పరిరక్షించడం, ఆదర్శ జీవితం ఎలా ఉండాలో లోకానికి చూపించడం. ఇది దశావతారాలలో ఏడవ అవతారం రామావతారం. తర్వాతి అవతారం కృష్ణావతారం చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.